సెప్టెంబర్ 7న సంపూర్ణ చంద్రగ్రహణం. గ్రహణం సమయం, సూతకాలం, ఏ రాశివారు గ్రహణం చూడకూడదు? తెలుగు సంవత్సరంలో భూమండలం మొత్తం మీద 4 గ్రహణాలు ఏర్పడుతున్నాయి. అవి 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు. భారతదేశంలో 2 చంద్రగ్రహణాలు కనిపిస్తాయి. 2 సూర్యగ్రహణాలు మన దేశంలో కనిపించవు. కనిపించే గ్రహణాలకు మాత్రమే సూతకాలం వర్తిస్తుంది. మన దేశంలో కనిపించని గ్రహణాలకు హడావిడి అవసరం లేదు. సూతకాలం పాటించవలసిన అవసరం లేదు. సోషల్ మీడియాలలో గ్రహణాల గురించి తెగ హడావిడి జరుగుతుంది. ఈ ఏడాది ఏర్పడనున్న 2 చంద్రగ్రహణాలలో మొదటిది 2025 సంవత్సరం సెప్టెంబర్ 7 ఆదివారం పౌర్ణమి రోజు ఏర్పడుతుంది. భాద్రపద శుక్ల పూర్ణిమను ఆదివారం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ గ్రహణం భారతదేశం అంతటా కనిపిస్తుంది. సంపూర్ణ చంద్రగ్రహణం స్పర్శకాలము రాత్రి 9:56, నిమిల కాలము రాత్రి 10:59, మధ్యకాలము రాత్రి 11:41, ఉన్మిల కాలం రాత్రి 12:22, మోక్షకాలము రాత్రి 1:26. సంపూర్ణ చంద్రగ్రహణం పుణ్యకాలం 3:30, బింబదర్శన కాలం 1:23. ఉత్తర గోళం అపసవ్య గ్రహణం రాహుగ్రస్తం పింగళవర్ణం తూర్పు ఈశాన్యంలో స్పర్శ, తూర్పు ఆగ్నేయంలో నిమీలనం, దక్షిణ నైరుతిలో ఉన్మీలనం, పశ్చిమ నైరుతి పశ్చిమాసన్నముతో గ్రహణం ముగుస్తుంది. ఈ గ్రహణం శతభిష నక్షత్రం పూర్వభద్ర నక్షత్రంలో సంభవించుట వలన శతభిష పూర్వభద్ర నక్షత్ర జాతకులు కుంభరాశి వారు ఈ గ్రహణం చూడరాదు. పూర్ణిమకు సంబంధించిన పితృదేవతలను స్మరించుకునేవారు సెప్టెంబర్ 7 మధ్యాహ్నం 1:30 లోపు పూర్తి చేయాలి.